హలో అండి, మీరు చూస్తున్నది my world channel. నా పేరు లక్ష్మీదేవి. ఈరోజు చేసుకోబోయే కూర అరటికాయ కర్రీ అండి. అంటే చాలామంది వెరైటీ వెరైటీగా చూపిస్తున్నారు, కానీ డైలీ ఇంట్లో వండుకునే కర్రీస్ ఎవరూ చూపించట్లేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేదంటే వంట రాని వాళ్ళకి కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అందులో కొంచెం అంత ఆయిల్ పోసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు ఆయిల్, అలానే మరీ కొంచెం వేసినా కూడా అడుగంటుకుపోతుంది కూర. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని, నేను చాలా చిన్న స్పూన్తో వేస్తున్నానండి, దానివల్ల నేను ఎంత ఆయిల్ వేసినా సరిపోవట్లేదు, కాబట్టి మీరు సరిపడగా వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత గరిటె పెట్టి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు అంటే కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇలాంటివన్నీ వేసుకోవాలండి. చాలామందికి డైలీ వేర్ వంటలు రావండి. ఇప్పుడు యూట్యూబ్లో కొడితే వెరైటీ వెరైటీ వంటలన్నీ చూపిస్తున్నారు, కానీ డైలీ మనం ఇంట్లో చేసుకునే వంటలు మాత్రం ఎవరూ చూపించట్లేదు. ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుద్దని అనుకుంటున్నాను, కాబట్టి ఖచ్చితంగా చూడండి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వేగనివ్వాలండి. పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. పోపు దినుసులు నేను ఏం వేసానంటే కొంచెం అంత శనగపప్పు, అల్లం, కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలండి వేసుకున్నాను. అందులో కొంచెం అరటికాయ ముక్కలు వేసుకున్న వెంటనే అందులో కొద్దిగంత చిటికెడు పసుపు, కొద్దిగంత ఉప్పు వేసుకున్నాను. నేను కళ్ళుప్పు వేసుకున్నాను. నాకు కళ్ళుప్పు ఎక్కువ ఇష్టం అండి, నేను కళ్ళుప్పే ఎక్కువ వాడతాను, కాబట్టి నేను కళ్ళుప్పు వేసుకున్నాను. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇలా బాగా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టడం వల్ల కూర బాగా మగ్గుతుంది, ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇలా కలిపి మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు చిన్న మంట మీద అలా ఉడికించాలండి. ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. అడుగు పట్టకుండా ఉంటుందండి ఇలా కలుపుకోవడం వల్ల, లేదంటే అడుగు పట్టేస్తుంది. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను.
ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఈలోపు ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలండి. నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోవాలి. దాన్ని కొంచెం వాటర్ పోసి వాటర్లో బాగా ఇలా కలపడం వల్ల దానికి ఉన్న జ్యూస్ అంతా వాటర్లోకి వెళ్తుందండి. చింతపండు పులుపు తీయాలండి. చింతపండు పులుపు తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఈలోపు మళ్ళీ ఒకసారి కూర మూత తీసి ఒకసారి కలుపుతున్నాను. చూడండి, లైట్గా నాకు అడుగు పట్టినట్టు అనిపించింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. కలపకుండా అలాగే వదిలేస్తే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగంత కారం వేసుకోవాలండి. కారం వేసుకోవాలి. కూర అయితే నాకు బాగానే మగ్గింది. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను కారం. ఎందుకంటే బాగా కారం ఎక్కువ తినేవాళ్ళు 2, 2.5 వేసుకోవచ్చు. మేము కారం తక్కువ తింటాం కాబట్టి మాకు 1.5 సరిపోతుంది. కాబట్టి నేను 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత చింతపండు పులుపు ఏదైతే ఉందో అది కూడా ఈ కూరలో వేసేసుకోవచ్చండి. మొత్తం కారం ముక్కలంతటికి పట్టేలాగా ఒకసారి నీట్గా కలుపుకోవాలండి. మొత్తం కలిసిన తర్వాత అప్పుడు ముందుగా మనం ఏదైతే కలిపి పెట్టుకున్న చింతపండు పులుపు ఉందో ఆ పులుపు మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, చింతపండు ఎక్కువ వేసినా కూర బాగోదు. కాబట్టి కేవలం మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ చింతపండు వేసినా పులుపు వచ్చేస్తుంది, కూర టేస్ట్ రాదు. చింతపండు పులుపు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ చింతపండు గుజ్జు తీసాను కదా, పులుపు వేసుకున్నాను కదా, మళ్ళీ అందులో కొద్దిగంత వాటర్ పోసి మళ్ళీ ఒకసారి బాగా అవంతా పిండి మళ్ళీ ఆ వాటర్ కూడా ఇందులోనే పోసానండి. ఆ తర్వాత చింతపండు తీసి పడేసాను. హై ఫ్లేమ్లో పెట్టానండి నేను గ్యాస్ని, ఇప్పటిదాకా సిమ్లో ఉంది. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఒకసారి మొత్తం క్లీన్గా కలుపుకుంటున్నాను.
ఇలా ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఎందుకంటే పులుపు వేస్తాం కదండి, పులుపు టేస్ట్ కొంచెం ఎగటగా అనిపిస్తుంది. అలా ఎగట రాకూడదంటే కనుక బెల్లం వేయాలి. బెల్లం వేయడం వల్ల ఎగట రాదు. మాకు కొంచెం కర్రీస్ స్వీట్గా తింటారండి, మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం స్వీట్ ఎక్కువైనా మాకు నచ్చుతుంది. మీరు ఎక్కువ తీపి తిన్నాం, మాకు కారంగా స్పైసీగా ఇష్టం అనుకునే వాళ్ళు బెల్లం తగ్గించి వేసుకోండి. అస్సలు వేయొద్దని చెప్పను, కానీ కొంచెం వేయండి, చాలా తక్కువ వేయండి. ఇంతేనండి, ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. కూర దగ్గరికి అయ్యే వరకు చూసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. మూత పెట్టి మగ్గిన తర్వాత కూర దగ్గరికి అయ్యే వరకు చూసి ఉడికిన తర్వాత దించుకుంటానండి. చూడండి, రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకున్నాను. చాలా టేస్టీ టేస్టీ అరటికాయ కూర రెడీ.